ధూళిపాళ్ల సింగారావు గారు గుంటూరు వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 40,000 రూపాయలు ఉప్పల వెంకటేశ్వరరావు గారు, వారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఉప్పల రవి గారు, శ్యామ్ గారు నారాకోడు వారు, ఉప్పల రవిశ్యామ్ గారు నారాకోడు వారు. నాలుగో బహుమతి 35,000 రూపాయలు వెలగా సాంబశివరావు గారు, 7వ వార్డు నెంబర్ గారు నారాకోడు వారు. ఐదవ బహుమతి 30,000 రూపాయలు ఏపూరి సాంబయ్య గారు చేబ్రోలు వారు. ఆరో బహుమతి 25,000 రూపాయలు తోట శ్రీనివాసరావు గారు సర్పంచ్ నారాకోడూరు. ఏడవ బహుమతి 20,000 రూపాయలు కొమ్మూరి వెంకటేశ్వర గారు వెంకటమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివశంకర్ గారు, లక్ష్మీ సాంబశివ బిల్డింగ్ మెటీరియల్ సుద్దపల్లి వారు. ఎనిమిదవ బహుమతి 15,000 రూపాయలు వాకా సతీష్ బాబు గారు వడ్లమూడి గౌరవపాలెం. తొమ్మిదవ బహుమతి 10,000 రూపాయలు కుమారి సుమన్ గారు నారాకోడూరు. పదవ బహుమతి 9,000 రూపాయలు ధర్మూరి నరేంద్ర గారు నారాకోడూరు వారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి సోదరులకు మొదటి బహుమతి హీరో ప్యాషన్ బైక్ షేక్ ఆశీష్ గారు వడ్లమూడి వారు. రెండవ బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు అబ్దుల్ సలాం గారు వడ్లమూడి వారు. మూడవ బహుమతి 50,000 రూపాయలు బండల వీరయ్య గారు సౌభాగ్యం గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సత్యనారాయణ గారు నారాకోడూరు.
నరసింహారావు గారు హాయ్ అండి.
నాలుగో బహుమతి 40,000 రూపాయలు సూర్యదేవర శివనారాయణ గారు వడ్లమూడి వారు. ఐదవ బహుమతి 35,000 రూపాయలు గుమ్మడి భవనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గుమ్మడి నరేష్ గారు తెనాలి. రావాలి, జత రావాలి. ఆరో బహుమతి 30,000 రూపాయలు మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు అబ్దుల్ సలాం గారు వడ్లమూడి. ఏడవ బహుమతి 25,000 రూపాయలు వేజెండ్ల హనుమంతరావు గారు పొన్నూరు. ఎనిమిదవ బహుమతి 20,000 రూపాయలు కాట్రగడ్డ శ్రీను గారు వడ్లమూడి వారు. తొమ్మిదవ బహుమతి 15,000 రూపాయలు వెలగా రంగారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివరామ కోటేశ్వరరావు గారు వెలగా బ్రదర్స్ సుద్దపల్లి వారు. పదవ బహుమతి 10,000 రూపాయలు షేక్ షినార్ బాషా గారు పొన్నూరు వారు బహుకరిస్తున్నారు.
అంటే జూమ్ చేస్తుంటే క్లారిటీ తగ్గుతుందని కొద్దిగా జూమ్ అవుట్ చేశాను బ్రో. బొమ్మారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, RK bulls BLC Ongole bulls, RK bulls ప్రస్తుతానికి ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయండి. ఆర్కే బుల్స్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయండి ప్రజెంట్. అవునండి, ఆర్కే బుల్స్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, సుంకి సురేందర్ రెడ్డి గారు సీనియర్స్కి అంటే ఇంకా టైం ఉందిగా బ్రో, ఇంకా అప్డేట్ రాలేదు. పవన్ కుమార్ రెడ్డి గారు ఇంకా అప్డేట్ లేదండి, ఇంకా టైం ఉంది కదా. ఏమన్నా అప్డేట్స్ ఉంటే మన ఛానల్లో పోస్ట్ చేస్తానండి, చూడండి. ఓకే అండి. 8వ తారీఖు అండి సీనియర్సు. మనకి 7వ తారీఖుకి తెలుస్తుంది ఎవరెవరు వస్తున్నారు ఏంటని సీనియర్స్కి. 7వ తారీఖు తెలియంగానే కానీ లేకపోతే 8వ తారీఖు పొద్దున్నే కానీ మీకు అప్డేట్ ఇస్తాను.
కానివ్వండి, త్వరగా కానివ్వండి.
సీతారాం రెడ్డి గారు, మార్తాల చంద్ర ఓబుల్ రెడ్డి గారు సీనియర్స్కి రావడానికి ఇంకా టైం ఉంది కదండి, ఇంకా అప్డేట్ లేదు. అప్డేట్ రాగానే ఇస్తామండి సీతారాం రెడ్డి గారు. ఓకే అండి. పవన్ కుమార్ రెడ్డి గారు, మలమంటి ఆర్కే నాయుడు గారు స్కోర్ పిన్ చేస్తానండి, స్కోర్ పిన్ చేస్తాను.
సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు హీరో ఫ్యాషన్ షేక్ ఆశీష్ గారు వడ్లమూడి వారు, రెండవ బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు అబ్దుల్ సలాం గారు వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు.
హలో, ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమాని గారికి
లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్.
మెమోరియల్ వారి మెమెంటోతో పాటు ఎడ్ల జత యజమానిని దుశ్శాలువతో సత్కరించడానికి మోరల చిట్టిబాబు, చేకూరు నీటి సంఘం అధ్యక్షులు, అలాగే గోగిని అమరేంద్ర గారు, రామచంద్రపాలెం ఎక్స్ సర్పంచ్ గారిని వీరిద్దరిని కూడా సాధుగా కోర్టులకి ధూళిపాళ్ళ వీరచౌదరి మెమోరియల్ వారి ఆహ్వానం. అందరూ కూడా ఇద్దరు కూడా కోర్టులకు రావాల్సిన సాధన ఆహ్వానిస్తా ఉన్నాం. మోరల చిట్టిబాబు, చేకూరు నీటి సంఘం అధ్యక్షులు, అలాగే గోగినేని అమరేంద్ర గారు, రామచంద్రపాలెం ఎక్స్ సర్పంచ్ గారి ఇద్దరు కూడా కోర్టులకు ఆహ్వానిస్తా ఉన్నాం.
బాబు మరికొద్దిసేపట్లో ఆహ్వానితులు వచ్చిన వెంటనే నాలుగు పళ్ళ విభాగంలో విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఆపయ్యా, అది బెదిరింది ఇప్పుడు.
ధన్యవాదాలు అమరేంద్ర గారు, చిట్టిబాబు గారికి వేదిక అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
స్టార్ట్ అయిన తర్వాత ఆపేయండి. మీరు తప్పుకోండి. నువ్వు రాకమాక బాబు, నువ్వు బయటకు వచ్చి, నువ్వు బయటకు వచ్చి సైడ్ లైన్ దాటి బండ బయట పెడితే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. వాళ్ళ మనిషి, వాళ్ళ మనిషి. మీరు తప్పుకోండి. మీరెందుకు?
మీరు వెళ్ళొద్దు, ఎదురు తోలేవాళ్ళు తప్ప ఎవరు వెళ్ళొద్దు. కోర్టు కమిటీ వాళ్ళు ఉన్నారంట, మీరు ఎవరు వెళ్ళొద్దు.
జగదీశ్వర్ బొప్పాన గారు హాయ్ అండి.
300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డొక్కు సుబ్బారావు గారు, అద్దెపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. జీకే బుల్స్ గుంటూరు కిరణ్ గారు, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా.
అనిల్ బ్రో హాయ్.
వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నలంత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడిచర్ల అంజిరెడ్డి గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
జగదీశ్వర్ గారు ఫస్ట్ ప్లేస్లో ఆర్కే గారు ఉన్నారండి. ఆర్కే గారు డిసిఎస్ఆర్ బుల్స్ కంబైండ్ అండి.
నగరపాటి అంజిబాబు గారు,
అరుణాచలం చెన్నకేశవరెడ్డి బుల్స్ అండి ఫస్ట్ ప్లేస్లో ఉన్నది.
సంతగుడిపాడు, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
ఫస్ట్ ప్లేస్లో ఆర్కే బుల్స్ ఉన్నాయండి.
బాబు ఇటు వచ్చేసి నువ్వు ఇటు అటు వెళ్ళిపోవాలి, ఉండొద్దు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వడిచర్ల అంజిరెడ్డి గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా. నగరపాటి అంజిబాబు గారు, సంతగుడిపాడు, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ములకాలపల్లి అఖిల్ గారు చాలామంది అదే అంటున్నారండి.
హలో బాబు, అక్కడ కూర్చోండి, యాదలు కూర్చోండి. ఎందుకు దాన్ని నిలబడతారు
బాబా? ఫెన్సింగ్ టచ్ చేయొద్దు.
యాదలు కూర్చోండి చెప్తున్నా కదా, ఇక్కడ ముందు ఎక్కడ చూడదా? ఫోన్ మాట్లాడండి, యాదలు కూర్చోండి.
రోహిత్ రెడ్డి గారు ఫస్ట్ ప్లేస్లో ఆర్కే బుల్స్ ఉన్నాయండి.
మీరు కూడా కూర్చోవాలి, నుంచోవాలి, వెనకాల చూడాలి కదా. యాదలు కూర్చోండి. మా లేడీస్ లోపలికి కూర్చోండి, స్టేజ్ మీద కూర్చోండి.
ఫస్ట్ ప్లేస్లో RK bulls and combined
లేడీస్ లోపలికి వెళ్ళండి. స్త్రీల కోసం ప్రత్యేకమైన స్థలం కేటాయించాం. మీ గౌరవం కోసం లోపలికి కూర్చోండి.
DCSR bulls అండి. కంబైన్డ్ అరుణాచలం చెన్నకేశవరెడ్డి బుల్స్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయండి.
వాళ్ళు ఎవరు కూర్చోవాలి, వెళ్ళి కూర్చోవాలి, జాగ్రత్తగా కూర్చోవాలి. ప్లీజ్. సెక్యూరిటీ వాళ్ళు పంపించాలని చెప్పుకోదు. ఎంత గౌరవంగా మిమ్మల్ని గౌరవించాలని చెప్పి 10 లక్షలు ఖర్చు పెట్టి గ్యాలరీ పెట్టించాం. ఎందుకు కూర్చుంటారు? కూర్చోండి, గ్యాలరీలో కూర్చోండి. దయచేసి అర్థం చేసుకోండి. అది చాలా ఖాళీ ఉంది, ప్లీజ్. పిల్లల సార్లు కూర్చోవద్దు. ఏమండి మీకే చెప్పేది, కుర్రాళ్ళు మీరు కూర్చోండి అమ్మా, కూర్చోండి, కూర్చోండి. చెప్పేది మీకేనమ్మా, తమ్ముడు మీకే. ఏమండి కూర్చోండి సార్, కూర్చోండి, వెనకాల గొడవ చేస్తారు, కూర్చోండి. కింద కూర్చున్నారు, మీరు కాళ్ళు పెట్టండి, కూర్చోండి ప్లీజ్. ఏమండి మీరు కూడా కూర్చోవాలి.
ఆరో వారు రెడీగా ఉండాలండి. గేట్ దగ్గర కాడి కట్టుకుని ఆరో వారు రెడీగా ఉండాలి. ఏడవ జత Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
ఫస్ట్ ప్లేసు 3023 అడుగుల 4 అంగుళాలండి. ఫస్ట్ ప్లేస్ అరుణ్ కుమార్ గారు.
ఎందుకు నిలబడి ఉన్నారు? తమ్ముడు కూర్చోమ్మా, కూర్చోండి,
అరుణ్ కుమార్ గారు ఫస్ట్ ప్లేస్ స్కోర్ వచ్చేసరికి ఆర్కే గారిది.
కూర్చోండి,
ఆర్కే గారు అండ్ కంబైన్డ్ డిసిఎస్ఆర్ అండి.
కూర్చోండి, అందరూ కూర్చోవాలండి, అందరూ జాగ్రత్తగా వెళ్ళిపోవాలి, ఎవరు కూర్చోవద్దు.
వాళ్ళ స్కోర్ వచ్చేసరికి 3023 అడుగుల 4 అంగుళాలు అండి. 3023 అడుగుల 4 అంగుళాలు.
బయట చేసుకోండి. సెక్యూరిటీ వాళ్ళు చెప్పినా చేసుకోవాలండి. అందరూ రైతులని ఎంతో గౌరవంగా చెబుతున్నాం.
అనంత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వరదల అంజిరెడ్డి గారు, మాచవరం, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా, లగడపాటి అంజీబాబు గారు, సంతగుడిపాడు, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్.
మీ జత బయలుదేరి రావాలండి, తీసుకురావాలి, త్వరగా రావాలి. కాడి కట్టుకుని వచ్చేసేయాలి.
40,000 అండి. అరుణ్ కుమార్ గారు ఫస్ట్ ప్లేస్ 40,000, సెకండ్ ప్లేస్ 35,000, థర్డ్ ప్లేస్ 30,000 అండి.
ఏడవ జత రెడీగా ఉండాలి.
6 పళ్ళ విభాగంలో మొదటి ప్రైజ్ వచ్చేసరికి 40,000, రెండో ప్రైజ్ వచ్చేసరికి 35,000, మూడో ప్రైజ్ వచ్చేసరికి 30,000 అండి. కొండా నరేష్ గారు హాయ్ అండి.
బాబు మీరు అట్లా ఇతను టైం ఉండగా ఎవరు రాకూడదు. టైం అయిపోయిన తర్వాత మీ ఇష్టం, టైం ఉండగా రావద్దు.
కూర్చోవాలండి, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
5 నిమిషాలు ఉన్నది.
మాకు ఇబ్బంది పెట్టొద్దండి, ప్లీజ్. కూర్చోండి, కూర్చోండి. ఆడవాళ్ళు చూడటానికి వచ్చింది, ప్లీజ్.
ఓకే.
కూర్చోండి. గట్టిగా చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాలి? కూర్చోండి, కూర్చోండి. కుర్రోళ్ళు మీరు
తర్వాత రావాలండి.
కూర్చోండి ప్లీజ్.
వేరే గారు బండ పాయింట్లో పెట్టాలి.
కూర్చోండి.
లేదండి, మొత్తం 10 ప్రైజులు ఉన్నాయండి.
కూర్చోండి.
మొత్తం 10 ప్రైజులు అండి. నేను జస్ట్ ఫస్ట్ 3 ప్రైజులు మాత్రమే చెప్పాను.
కూర్చోండి.
40,000 నుంచి 40,000 ఫస్ట్ ప్రైజ్ అండి, 8,000 లాస్ట్ ప్రైజ్ అండి. 10వ బహుమతి 8,000, ఫస్ట్ ప్రైజ్ 40,000. కన్సోలేషన్ వచ్చేసరికి 5,000 అండి. కన్సోలేషన్ 5,000.
బ్రహ్మాండం కూర్చొని తెలుసు. ఈ చేతిలో కూర్చున్నంత ఈజీ కూర్చోంటే గ్యాప్ చెప్తాం.
వీళ్ళు డ్రాప్ అయ్యారండి, ఇంకా టైం అన్నా సరే.
కాదు, కూర్చుంటే లేదంటే రండి. స్టేజ్ మీద రండి. లోపల రండి, కూర్చోండి. వద్దామంటే కూర్చోవద్దు. రండి. ప్లీజ్. అయ్యా, నాకు చెప్తాను, కూర్చోండి. వాళ్ళందరూ మన రైతులేగా. కూర్చోండి, చూడండి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్.
పెట్టుకోండి. అక్కడ జనం కూర్చోవాలి, వాళ్ళు ఎక్కడ పెట్టుకోండి.
రావాలండి, జత రావాలి, ఆరో జత రావాలి.
బాగా బాగా కూర్చోవాలి. క్రమశిక్షణ ఇక్కడే బాగా కనబడుతున్నారు మీరు. బాబు రాలేదా? ఎదురు మొదటి సంపాదన ఎదురు వాళ్ళు బాగా తీశారు.
ఓకే.
అరుణ్ కుమార్ గారు ఎందుకు అండి?
ఎందుకంటే ఇక్కడ నుంచే అందరూ కూర్చుంటారు. ఇక్కడ బాగుండే ఈ పక్క కూర్చోబెట్టు.
డొక్కు సుబ్బారావు గారు అద్దెపల్లి, గుంటూరు కిరణ్ గారు రేపల్లి వారి జత లాగిన దూరము 1001 అడుగు 7 అంగుళములు. 1001 అడుగు 7 అంగుళములు దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.